Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గూడపు. సో ఇంటి వివరాలకు వచ్చేసి మనకి house పడమర ఫేసింగ్లో ఉంటుందండి, వెస్ట్ ఫేసింగ్తో ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ హౌస్కి G+1 permission కూడా ఉంది. సో కొత్త ఇల్లు అండి, న్యూ కన్స్ట్రక్షన్ house. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. సో పైన వచ్చేసి మనకి స్టెప్స్ అనమాట. ఈ G+1 పర్మిషన్తో ఉంది. అలాగే కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. సైడ్కి వచ్చేసి మనకి 2 కార్స్ అనేవి పెట్టుకోవచ్చు. నాకు ఈ house వచ్చేసి కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది అనిపించిందండి. house మెజర్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. 36 x 50 కొలతలు, అంటే 36 అనేది వెడల్పు వస్తుంది, 50 అనేది లోతు ఉంటుంది అనమాట. మీరు వీడియోలో చూడొచ్చు, సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి హౌజెస్ అనేది ఉన్నాయి. మనకి ఎంట్రీ వచ్చేసి ఒక పెద్ద హాల్ అనేది ఉందండి. ఇంతకు మీకు ఈ house ఏరియా అనేది ఎక్కడ ఉందో చెప్పలేదు కదా, khammam ముస్తఫా నగర్ ఏరియాలో ఉంటుంది. మెయిన్ రోడ్ నుండి మనకి ఎగ్జాక్ట్లీ 700 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. ఈ హౌస్కి సైడ్ వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్ అనేది ఇచ్చారు. ఫస్ట్ వన్ వచ్చేసి master bedroom with attached washroom కూడా ఉందండి. మీరు వీడియోలో చూడొచ్చు. ఇది మొత్తం కూడా ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. కలర్స్ కూడా ఈ మధ్యన వేసారండి, మీరు చూడొచ్చు వీడియోలో. మీకు ఎదురుగా కనిపించేదేమో మనకి సెకండ్ బెడ్రూమ్ అనమాట, చిల్డ్రన్స్ రూము. ఎవరైనా పెద్దవాళ్ళు కూడా మనకి యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ బెడ్రూమ్లో కూడా మనకి ఏంటంటే విత్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సీలింగ్ కూడా మీరు చూడొచ్చండి, చాలా బాగుంది. సో మీకు ఎదురుగా కనిపించేది ఏంటంటే అటాచ్డ్ వాష్రూము. సో ఈ 2 బెడ్రూమ్స్ కూడా మనకి హాల్ ఎంట్రీ అనమాట, మీరు చూడొచ్చండి. సో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి సీలింగ్తో. సో ఇది పెద్ద హాల్ అనేది కూడా ఇచ్చారు. పెద్ద హాల్లో వచ్చేసి మనకి టీవీ గది ఉంది. టీవీ ప్లేస్ పక్కన కూడా మనకు ఒక డోర్ అనేది ఇచ్చారండి, మీరు చూడొచ్చు. ఇటు నుంచి కూడా ఎంట్రీ ఉంది సైడ్కి. సో ఇది వచ్చేసి మనకి మిడిల్లో డైనింగ్ టేబుల్ అని ఉంది, సారీ డైనింగ్ రూమ్ అనేది ఉంది. ఈ ప్లేస్ మొత్తం కూడా డైనింగ్ ఏరియా అండి. మీకు ఎదురుగా కనిపించేది వచ్చేసి మనకి కిచెన్ రూము. సో మనకి పూజ చేసుకోవటానికి కూడా మనకి ఒక సెల్ఫ్ లాగా పెట్టారు. సో చూడొచ్చు. మీకు స్ట్రైట్గా వచ్చేసి మనకి వాష్ ఏరియా ఇచ్చారు సైడ్కి. బ్యాక్ సైడ్ వచ్చేసేమో మన ఓపెన్ ప్లేస్ అనేది కూడా ఉందండి, మీరు చూడొచ్చు వీడియోలో. సో ఓపెన్ ప్లేస్లో మనకి కామన్ వాష్రూమ్ అనేది ఉంది. సో మీరు చుట్టూ చూడొచ్చండి, మీకు సరౌండింగ్స్ మొత్తం కూడా హౌజెస్ ఉన్నాయి. అలాగే వాస్తుపరంగా కూడా ఉంది. చుట్టూ house చుట్టూ కూడా మనకి గల్లీ అనేది ఏర్పాటు చేశారు. బోర్ కూడా ఉందండి, కార్ పార్కింగ్ ప్లేస్ సైడ్కి. మళ్ళీ ఒకసారి క్లియర్గా ఇల్లు అనేది చూపిస్తాను. 100% వాస్తు. అలాగే మీకు ఏ బ్యాంక్ తీసుకోవాలన్నా సరే లోన్ అనేది అవైలబుల్ ఉంది. సో ప్రైస్ వచ్చేసి 80 lakhs చెప్తున్నారండి.